ఇంట్లో ఆగ్నేయంలో ఈ పండ్ల చెట్టును నాటండి. వినాయకుడి ఆశీస్సులు మీ ఇంటిపై పక్కా. మన ఇంట్లో పెంచే మొక్కలు మన ఆరోగ్యం, సంపద, ప్రశాంతతపై చాలా ఇంపాక్ట్ చూపిస్తాయని ప్రాచీన భారత vastushastram చెబుతోంది. పర్యావరణానికి మంచి చేయడమే కాదు, కొన్ని చెట్లు మనకు దైవానుగ్రహాన్ని కూడా తెచ్చిపెడతాయి. అలాంటి ఒక అద్భుతమైన మొక్కే జామ చెట్టు. సైంటిఫిక్గా సిడియం గువాజవా అని పిలిచే ఈ సింపుల్ ఫ్రూట్ ప్లాంట్ కు వాస్తులో ఆధ్యాత్మికంగా ఎంతో పవర్ ఉందని నమ్ముతారు. కరెక్ట్ డైరెక్షన్లో నాటితే ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని దూరం చేసి సంతోషాన్ని నింపి సాక్షాత్తు గణనాథుడి బ్లెస్సింగ్స్ ను అందిస్తుందని అంటారు. ఆగ్నేయ దిశకే ఎందుకంత స్పెషాలిటీ? vastu ప్రకారం ఇంటి ఆగ్నేయ మూల ఫైర్ ఎలిమెంట్, అగ్ని తత్వం కి సంబంధించినది. ఈ జోన్ మన ఇంట్లో శక్తికి, సిరి సంపదలకు నిలయం లాంటిది. ఇక్కడ జామ చెట్టును నాటడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ పెరిగి ఇంట్లోకి సంపద ప్రవహిస్తుంది. అలాగే సూర్యుడు ఉదయించే తూర్పు దిశను కూడా చాలా శుభప్రదమైనదిగా పరిగణిస్తారు. ఎందుకంటే అది మన ఇంట్లోకి లైట్, పాజిటివిటీని తెస్తుంది. ఈ దిశలలో జామ చెట్టు బాగా పెరగడమే కాకుండా మంచి ఎనర్జీ ఫ్లోకి ఎలాంటి అడ్డంకులు లేకుండా చేస్తుంది. అయితే పెద్ద చెట్లను ఇంటికి మరీ దగ్గరగా, ముఖ్యంగా ఉత్తరం లేదా తూర్పు దిశల్లో నాటకూడదు. ఎందుకంటే అవి సన్లైట్, ఎయిర్ సర్క్యులేషన్ను బ్లాక్ చేస్తాయి. జామ చెట్టుకున్న రిలీజియస్ ఇంపార్టెన్స్. హిందూ ట్రెడిషన్లో జామ చెట్టును చాలా పవిత్రంగా చూస్తారు. దీని పండ్లు, ఆకులను పూజలు, హోమాలలో కూడా వాడుతుంటారు. అన్నింటికన్నా ముఖ్యంగా జామ పండు వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం. ముఖ్యంగా ప్రస్తుతం దేశమంతటా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న వినాయక చవితి పండుగ రోజుల్లో గణపతికి జామ పండును సమర్పిస్తే ఆ స్వామి కరుణించి మన జీవితంలోని అడ్డంకులను తొలగిస్తారని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ చెట్టు స్వచ్ఛతకు, దైవిక శక్తికి చిహ్నంగా నిలుస్తుంది. అందుకే ఈ చెట్టు దగ్గరలో నివసించే ఫ్యామిలీ సంపద, ఆరోగ్యం, ప్రశాంతతతో హ్యాపీగా ఉంటుందని నమ్ముతారు. హెల్త్, ఆయుర్వేద బెనిఫిట్స్. జామ పండు పవిత్రమైనదే కాదు, మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, డైజెషన్ సిస్టమ్ మెరుగుపడుతుంది, మలబద్ధకం సమస్య తగ్గుముఖం పడుతుంది. దీని ఆకులకు కూడా ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అవి గాయాలను త్వరగా నయం చేయడంలో, డయాబెటిస్ ను కంట్రోల్ చేయడంలో, నోటి ఆరోగ్యాన్ని కాపాడటంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. జామను రెగ్యులర్ గా తినడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండటమే కాకుండా స్కిన్ గ్లోయింగ్ గా మారుతుంది. అంతేకాదు, జామ ఆకులతో చేసిన టీ తాగడం ద్వారా బరువు తగ్గొచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతారు.
జామ చెట్లను పెంచడం చాలా ఈజీ. పెద్దగా కేర్ తీసుకోకపోయినా ఇండియన్ ట్రాపికల్ వెదర్లో ఇవి చక్కగా పెరుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.